శ్రీ గురుభ్యో నమః. శ్రీ చందోలు శాస్త్రి గారికి బాలా త్రిపుర సుందరీదేవి సాక్షాత్కారం ఈ ధారావాహికలో ఈ రోజున మరి కలలో అమ్మ కనిపించి అమ్మ చూపించిన అమ్మాయితోనే రాఘవనారాయణ శాస్త్రి గారికి వివాహం జరగటం ఇది చాలా విచిత్రమైంది. ఈ రోజున ఈ అద్భుతం గురించి మనం తెలుసుకుందామండి. రాఘవనారాయణ శాస్త్రి గారు తనకి తపోనిష్ట ఎక్కువైపోయి బాలా త్రిపుర సుందరి మంత్ర ఉపదేశం తర్వాత తీవ్రంగా బాలా త్రిపుర సుందరి దేవి మంత్రం పఠిస్తూ పఠిస్తూ ఉండగా ఆమె సాక్షాత్కారం జరగటం జరిగింది. ఎందుకో తెలియదు, ఆయన సంసార సుఖాల మీద మక్కువ లేకుండా ఎప్పుడూ ఆధ్యాత్మికంగా గడపాలని చెప్పి అనుకుంటూ చాలాసార్లు మరి మాతామహుల్ని, అమ్మవారిని, వాళ్ళ మాతృదేవతను అడుగుతూ ఉండేవారు. అంటే వెంకటప్పయ్య శాస్త్రి గారి శ్రీమతి గారిని, అమ్మా మీరు అనుమతిస్తే నేను సన్యాసాశ్రమం స్వీకరిస్తానని. నాయన ఒక్కగానొక్క కొడుకువి నువ్వు, నువ్వు సన్యాసం స్వీకరిస్తే మాకెలా రా నాన్న, మాకెవర్రా ఇలా ఇంట్లో మాకు చేయూతగా ఉండేది, వద్దురా నాన్న అని అమ్మ చాలాసార్లు తిరస్కారం తెలియజేసింది. లేదమ్మా నేను సన్యాసాశ్రమం స్వీకరిస్తానని చెప్పి ఎప్పుడూ ఆధ్యాత్మికంగా గడుపుతూ ఉండేవారు. మరి ఈ విషయమే ఆవిడ తరచూ మరి రాఘవనారాయణ శాస్త్రి గారి తండ్రి గారైన, అంటే ఆమె భర్త గారైన వెంకటప్ప శాస్త్రి గారితో చర్చించేది. బాబు రాను రాను పరిస్థితి ఇలా ఉంది, పెళ్లి చేసుకోను సన్యాసం అంటున్నాడంటే ఆయన కూడా ఆలోచించడం ప్రారంభించాడు, ఏం చేద్దాం అని చెప్పి. సరే, ఒక రోజున రాఘవనారాయణ శాస్త్రి గారికి ఒక కల వచ్చిందండి. ఒక కల వస్తే ఆ కలలో అమ్మవారు మామూలుగానే ప్రతిరోజు లాగానే సాక్షాత్కరించింది ఒక చిత్రంతో, ఒక ఫోటోతో. ఆ ఫోటోతో సాక్షాత్కరించి ఫోటో అటువైపున తిప్పుంచుంది, అంటే బ్యాక్ వెనక సైడ్ కనిపిస్తుంది, ఫోటో ఆమె వైపు పెట్టుకుంది. సరే, అమ్మా ఏంటమ్మా ఆ చిత్రం, ఆ ఫోటో అని అడిగారు రాఘవనారాయణ శాస్త్రి గారు. ఈ చిత్రం గురించి చెప్పడానికి వచ్చానన్న, ఈ ఫోటో గురించి నీకు. నువ్వు గత జన్మలో నాకు మణిద్వీపంలో రెండవ ఆవరణంలో నువ్వు ఉండేవాడివి, పరి పరిచారకుడిగా సేవ చేస్తూ. మూడవ ఆవరణంలో స్త్రీమూర్తులందరూ ఉండేవారు పరిచారకులుగా, నా ప్రియ శిష్యురాళ్ళందరూ. ఓసారి నేను ముగ్గురు అమ్మాయిల్ని నా దగ్గరికి తీసుకుని రమ్మనమని నీకు చెప్పాను. నువ్వు మూడవ ఆవరణంలోకి వెళ్ళి ఇద్దరు అమ్మాయిల్ని చేతులు పట్టుకొని, ఒక అమ్మాయిని నీ భుజం మీద పెట్టుకొని నా దగ్గరికి తీసుకొచ్చి నా ముందు ఉంచి దించావు.
నేను అనుకున్నాను, ఏంటి విచిత్రంగా ఉంది, ఒక అమ్మాయిని భుజం మీద కూర్చోబెట్టుకొని తీసుకొచ్చాడు అని. అది కొంచెం తప్పు కదా, అందులో పదకొండేళ్ళు పన్నెండేళ్ల కన్య ఆవిడ్ని అలా తేవటం, పక్కనే నడిపించుకొని వచ్చినట్టుగా నడిపించుకొస్తే బాగుండేది అనుకున్నాను. మరి అప్పుడు అంటినటువంటి ఒక చిన్న పాపకర్మ అది అనుభవించడానికి వచ్చే జన్మలోనూ మానవ జన్మ ఎత్తు అని చెప్పి ఆ అప్పుడే నేను అనుకున్నాను, మానవ జన్మ ఎత్తుతావు అది పరిహారం చేసుకోవటానికని. మరి నీకు భుజం మీద కూర్చోబెట్టుకొని వచ్చావు చూడు, అమ్మాయి కూడా నీ భుజం మీద కూర్చుంది కాబట్టి ఆవిడ కూడా మానవ జన్మ ఎత్తు నా పరిచారికైనా సరే అని చెప్పాను అనుకున్నాను. ఆ అమ్మాయి ఫోటో ఇది, ఆ అమ్మాయి కూడా మానవ జన్మ ఎత్తి మరి పాపకర్మ తీర్చుకుంటుందని చెప్పి ఫోటో తిప్పి చూపిస్తే ఒక ఫోటోలో సరే ఒక అమ్మాయి కనపడింది. ఆయన చూసుకున్నాడు, మామూలుగా నమస్కారం పెట్టాడు. అమ్మ, అందుక నాకు అనుభవించడానిక ఈ జన్మ ఇచ్చావు. అవును నాయన, నువ్వు మానవ జన్మ ఎత్తి ఆ పాపకర్మ నువ్వు నివృత్తి చేసుకోవాలంటే వివాహం చేసుకోక తప్పదు నాన్న. వివాహం చేసుకొని అట్లా నీకు పూర్వజన్మలో వచ్చినటువంటి పాప ఫలితాన్ని ఈ జన్మలో అనుభవించి మరి చక్కగా మోక్ష మార్గం ద్వారా నా దగ్గరికి చేరిపో అని చెప్పి అమ్మ చెప్పేసేసి మాయమైపోయింది. సరే కదా అనుకున్నారు. సరే కొంత అమ్మ చెప్పేటాడికి మనసు కుదుటపడి పెళ్లి సంబంధాలు చూడండి, తప్పనిసరిగా నేను చేసుకుంటాను అని అన్నారు. ఎందుకు? పూర్వజన్మలో చేసిన పాపకర్మ తొలగించుకోవటానికి. అప్పుడు అమ్మా నాన్నలు ఒప్పుకున్నాడు కదా అని సంతోషంతో ఒక సంబంధం చూశారు. పూర్వకాలంలో ఎలా ఉండేవంటే పెళ్లి సంబంధాలు తల్లిదండ్రులు పరస్పర తల్లిదండ్రులు చూసుకునేవారు, మాట్లాడుకునేవారు తప్ప కన్యను వరుడు కానీ వరుడిని వధువు కానీ పెళ్లిపీటల మీద మరి జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత ఆ మధ్య వాళ్ళిద్దరి మధ్య ఉండే తెర తొలగిన తర్వాతే అప్పుడు మొహాలు చూసుకునేవారు. అట్లా ఉండేది సాంప్రదాయం. అట్లాగే మంచి సంబంధం చూసాము, వివాహ మహోత్సవం ఇది అని చెప్పి సుముహూర్తం నిర్ణయించారు తండ్రి గారు వెంకటప్ప శాస్త్రి గారు. సరే, వివాహం చందోలు శాస్త్రి గారికి వివాహం జరిగింది. వివాహం అంటే జీలకర్ర బెల్లం శుభముహూర్తం అయిపోయిన వెంటనే మరి తెర తొలగగానే ఆయన పెళ్లి కుమార్తె ముఖం చూశారు. ఆయనకు ఆశ్చర్యం కలిగింది పెళ్లి కుమార్తె మొహం చూస్తే.
తాను చూసినటువంటి ఆ మొహం ఆ రోజు స్వప్న సాక్షాత్కారమై అమ్మవారి చేతిలో ఉన్న ఫోటోలో ఉన్న అమ్మాయి సేమ్ అలాగే అమ్మాయి మాదిరిగానే అమ్మాయి పోలికలతోనే ఉన్న అమ్మాయే ఈ తను పెళ్లి చేసుకున్న శ్రీదేవి. ఎంతో ఆనందపడ్డారు. ఆహా, అమ్మ ఆ రోజున ఫోటోలో చూపించిన వ్యక్తితో నాకు వివాహం జరుగుతుందా అంటే ఈవిడ కూడా మరి బాలా త్రిపుర సుందరి దేవి మరి మణిద్వీపంలో అమ్మవారి సేవలో ఉన్నటువంటి సేవిక అనుకున్నారు. చాలా ఆనందపడ్డారు. అట్లా అమ్మ చూపించిన అమ్మాయితోనే ఆయనకి వివాహం జరగటం చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఆ తర్వాత శ్రీదేవి అమ్మ అమ్మతో పెళ్లి జరిగిన తర్వాత ఆయన అదృష్టం చాలా కలిసి వచ్చి సిరి సంపదలు, ఆయనకు విద్య పెరగటం, తర్వాత ఎన్నో ఇంకా ఉపాసనలు ఎక్కువ చేసుకోవటం, మంత్రోచ్చారణం చేసుకోవటం, మంత్రబలం వీటితో చక్కగా హాయిగా మంచి ఉన్నతికి సాధించారు. మరి అమ్మ చూపించిన ఆవిడే కాబట్టి అటు ఆ పరిచారిక ఈ పరిచారకుడు ఇద్దరు కూడా మణిద్వీప వాసులయ్యారు. కాబట్టి ఆ తర్వాత చనిపోయిన తర్వాత తిరిగి మణిద్వీపానికి చేరుకున్నారండి. ఈ రోజున మరి చందోలు శాస్త్రి గారి అద్భుతాల్లో ఒక అద్భుతం గురించి తెలియజేసుకున్నాం. రేపు మరో అద్భుతం మనం ఆవిష్కరించుకుందాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.